Hello guys, welcome back to our channel. ఈ వీడియోలో మీకు నా స్టైల్లో ఇనుప పెంక మీద మంచి లివర్ ఫ్రై చేసి పెడతారు. అట్లే మన వీడియోలు ఎవరైనా ఇదే ఫస్ట్ టైం చూస్తే దీనికంటే ముందు మంచి మంచి వీడియోలు వేసినా మంచి మంచి రెసిపీలు ఉంటాయి, పోయి చూడుర్రి. నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానైతే లివర్ని మంచిగా చిన్న చిన్న ముక్కలు కడేసి పెట్టుకుందాం. లివర్తో పాటు గుండెకాయలు కూడా తెచ్చిన, అవి కూడా ఫ్రై చేసుకుంటే మంచిగా ఉంటాయి. ఇవైతే ఇంకా ఎక్సలెంట్ ఉంటాయి. ఇక అన్నీ మిక్స్డ్ తెచ్చిన. లివర్ని మంచిగా చిన్న ముక్కలు కడేసుకోవాలి. ఇట్లుంటే సరిపోతుంది. చలో వీటిని అన్నిటిని మంచిగా ఇనుప పెంక మీద పెట్టి మంచిగా నా స్టైల్లో ఫ్రై చేసి చూపెడతారు. ఇక పెంక మంచిగా వేడిగానే ఒక పావు నూనె పోసుకుందాం. ముందుగా ఏం వేయకుండా ఖాళీ గుండెకాయలు ఉంటాయి కదా, ఈ గుండెకాయల్ని ఫస్ట్ వేసుకుందాం. మంచి బ్రౌన్ కలర్ వచ్చేదానికి ఇట్లనే ఫ్రై చేసుకుందాం. చూడండి కలర్ ఎట్లా చేంజ్ అవుతున్నాయో. ఇవి చూడండి ఉడికిపోయినాయి అంటే ఇట్లా మధ్యలో కంటే ఇగో ఇరిగిపోయింది చూసిరా, ఎమ్మటే ఉడికిపోతాయి ఇవి. గైస్ మన వీడియోలు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. 1Kకి చాలా దగ్గరలో ఉన్నాం. వీడియో చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. చూసిరా మంచి కలర్ వచ్చినాయి కదా. అటు 2-3 ముక్కలు కింద పడ్డాయి. పెద్ద పేనం అయితే మంచిగా ఉండేది, కొంచెం పేనం చిన్నగా అయిపోయింది. ఇవి ఆల్మోస్ట్ సగం ఫ్రై అయిపోయినాయి. మంచిగా తీసి పక్కన పెట్టిగా లివర్ని ఫ్రై చేసుకుందాం.
లివర్ చిటపటలాడుతూ ఉంటుంది, కొంచెం దూరంగా ఉండి కలబెట్టుకోవాలి. ఈ లివర్ కాల్చుకొని తింటే భలే టేస్ట్ ఉంటుంది అసలు. చిన్నప్పుడు ఎప్పుడైనా ఇంట్లో కోడిని కోసినాం అనుకో, నాటుకోడిని కోసినాం అనుకో, మా తాత ఏం చేసేదంటే ఈ లివర్లని ఎర్రటి నిప్పుల మీద మంచిగా కాల్చేది. ఎర్రటి నిప్పుల మీద కాల్చి తినరా తినరా అనిస్తే అస్సలు తినపోయేది. ఎప్పుడన్నా ఒక్కసారి చిన్న ముక్కను టేస్ట్ చేసినాం అనుకో, భలే టేస్ట్ ఉండేది, అసలు వదిలిపెట్టకుండా తినేది. మంచి బ్రౌన్ కలర్ వచ్చేదానికి ఫ్రై చేసుకోవాలి లివర్ని కూడా. చూడండి గైస్, లివర్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇక ముందుగా ఫ్రై చేసుకున్న గుండెకాయలు ఉంటాయి కదా, వాటిని కూడా ఇలా వేసేసుకుందాం. ఇక ముక్క కింద పోకుండా మంచిగా చిన్నగా కలబెట్టుకోవాలి. ఇప్పటికే 4-5 ముక్కలు కింద పోయినాయి. సన్నటి మంట మీదనే ఫ్రై చేసుకోవాలి, లేకుంటే అంతా మాడిపోతూ ఉంటుంది. మంచి కలర్ఫుల్గా లేదు. టేస్ట్కు సరిపోయేంత ఉప్పు వేసుకుందాం, కొంచెం వేద్దాం. అట్లనే లైట్గా కారం, ఏం పెద్దగా మసాలాలు ఏమి వేయద్దు అసలు. పసుపు. ఈ టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఇంతే సింపుల్ రెసిపీ, అంతే, ఏం వేయని అవసరం లేదు. ఒకవేళ మీరు వేసుకోవాలనుకుంటే గరం మసాలా వేసుకోండి, లేకుంటే అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కానీ ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి, నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి కలర్ చూడండి ఎట్లుందో అసలు, చూసిరా? అల్లం వేయలే మసాలా వేయలే అని ఏం అనకుర్రి, మళ్ళా ఇట్లా చేసుకొని తింటేనే బాగుంటుంది ఇది. గాయ చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రై, ఇది Liver fry. చూడండి ఒక్కసారి కలర్ చూడండి, మంచి కలర్ వచ్చింది కదా, మంచి బ్రౌన్ కలర్ వచ్చింది.
చలో రండి గైస్. ఇక హే గైస్ చూడండి, మన Liver fry అయితే అయిపోయింది. చూడండి మంచి రెసిపీ ఇదైతే మంచి రెసిపీ, మీరు తప్పకుండా ట్రై చేయండి. పీసులు చూడండి ఒక్కసారి ఎట్లున్నాయో, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. పెద్దగా టైం కూడా ఏం పట్టదు, 10 అంటే 10 నిమిషాలలో రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా అద్దరిపోతుంది అసలు. చూడండి పీసులు ఎట్లా ఉడికినాయో చూడండి. ఈ గుండెకాయలు ఉన్నాయి కదా, ఇవి అయితే కర్ర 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 అంటే అంటాయి. 10 నిమిషాలలో రెడీ అయిపోతుంది ఈ రెసిపీ. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి, ఏమా టేస్టీ ఉంటుంది అసలు ఈ రెసిపీ. చూడండి ఇట్లా పీసులు మంచి బ్రౌన్ కలర్ ఉన్నాయి కదా, మీకైతే పిచ్చ పిచ్చగా నచ్చేస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.